ఆ, నమస్కారం అండి. మాది Tanuku నియోజకవర్గం ముద్దాపురం గ్రామం. మా గ్రామంలో ఇదివరకు Arimilli Radha Krishna గారు శాంక్షన్ చేసిన ఐదు కోట్ల రూపాయల రోడ్డు, సీసీ రోడ్డు ఇదివరకు ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఆపేసింది. మళ్ళీ వచ్చి మళ్ళీ ఒక వారం క్రితం శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు వాళ్ళు, శిలాఫలకం వేసి. మళ్ళీ అలాగే మాకు వాటర్ ప్రాబ్లం అండి. మాకు మా ఊరు చుట్టూ చుట్టూ కూడా కాలువలు ఉన్నాయి, కాకపోతే కలుషిత నీరే మాకు సప్లై చేస్తున్నారు. మూడోది ఇక్కడ వాటర్ ట్యాంక్ అనేది ఇదివరకు సెవెంటీ పర్సెంట్ అయిపోయిన ట్యాంక్ని వాళ్ళు ఇంకా ఓపెన్ చేయకుండా ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో శాంక్షన్ అయింది కదా అని ఇది మాకు వాటర్ కూడా రాకుండా ఆపేశారు. ఇప్పుడు ఇది పా పాత గవర్నమెంట్లో Arimilli Radha Krishna గారు మనకి మొత్తం ప్రతి ఊరంతా కూడా సీసీ రోడ్లు వేసారు, డ్రైనేజీలు కట్టించారు, మొత్తం అన్ని కూడా మనకి ఏమేం కావాలనేది డెవలప్మెంట్ కార్యక్రమాలు అన్నీ కూడా చేశారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈవెన్ కనీసం వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ నాయకులకి బిల్లులు కూడా శాంక్షన్ అవ్వట్లేదు. అయ్యేలో అటువంటిది ఈ గ్రామాభివృద్ధిని మొత్తం గాలికి వదిలేసి ఆ శిలాఫలకాలకి అంకితమైపోయి అలా ఉన్నారండి. అది.